నెల్లూరు నగరం జాకీర్ హుస్సేన్ నగర్ ఎస్వీఆర్ స్కూల్ సమీపంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందారు. పోలీసులు కుటుంబ సభ్యుల వివరాల మేరకు ఎస్వీఆర్ స్కూల్ సమీపంలో ఫరీద్, ఫరాన్ అనే మైనర్లు క్రికెట్ ఆడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య వివాదం జరిగింది. దీంతో ఫరాన్ ఫరీద్ పై దాడి చేయడంతో అక్కడే స్పృహ కోల్పోయాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన ఫరీద్ను స్థానిక వైద్యశాలకు తరలించారు. అప్పటికే ఫరీద్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న నవాబుపేట పోలీసులు ఘటనపై వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అనంతరం పోలీసులు టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు మీడియాతో మాట్లాడారు. ఘటనకు సంబంధించిన వివరాలను తెలియజేశారు.
నమస్తే అండి. నెల్లూరు 2 టౌన్ లిమిట్స్లోని సత్యనారాయణపురంలో ఎస్వీఆర్ స్కూల్ ఎదుర్కొన్నటువంటి రోడ్డు మీద ఇక్కడ జాకీర్ హుస్సేన్ నగర్ సంబంధించిన పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారని చెప్పేసి అని తెలిసింది. ఆ క్రికెట్ ఆడుకునే దగ్గర ఫరీద్ అనే అతను, తర్వాత ఫరాన్ అనే అతని మధ్య ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉండటం వల్ల అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్లో ఫరాన్ ఫరీద్ని నెడితే కానీ కొడితే కానీ అది క్లారిటీగా చెప్పలేదు వాళ్ళు ఇంకా ఎవరు. దాని మీద ఫరీద్ ఎవరైతే ఫరీద్ ఉన్నాడో ఫరీద్ కింద పడిపోయి కొట్టులాడుతుంటే వాళ్ళ పేరెంట్స్ హాస్పిటల్లో తీసుకెళ్ళడం జరిగింది. ఈ హాస్పిటల్ తీసుకెళ్ళిన క్రమంలో హాస్పిటల్ తీసుకుని చనిపోయారని చెప్పేసి అని చెప్పారంట. అతను ఒంటి మీద అయితే ఎటువంటి గాయాలు లేవు. వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దాన్ని తీసుకొని దాని మీద కేసును నమోదు చేసి విచారణ చేసాం. విచారణలో ఏ విధంగా చనిపోయాడు ఏంటనేది తెలుస్తుంది.
ఒక 2 రోజుల్లో వాళ్ళు కేసు పెట్టున్నారు వీళ్ళ మీద, ఏమైనా కేసు పెట్టారు?
లేదండి, ఎవరు ఎవరి మీద కేసు పెట్టలేదు. పోలీస్ స్టేషన్కి అయితే ఏమీ రాలేదు.
ఈరోజు మధ్యాహ్నం సుమారుగా 12 గంటల సమయంలో ఫరీద్ అనే వ్యక్తిని ఒక ఇద్దరు పిల్లలు, అంటే వాళ్ళ పేర్లు ఇంకా కూడా పోలీసు వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఈ పిల్లోడు అక్కడ గమ్ముగా కూర్చొని ఉంటే ఒక బ్యాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పిల్లోడు ఈ పిల్లోడి దగ్గరికి వచ్చి, ఫరీద్ అనే పిల్లోడి దగ్గరికి వచ్చి ఒక దెబ్బ కొట్టి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మళ్ళా ఇంకో బౌల్ ఒక 4-5 బౌల్స్ వేసిన ఆడిన తర్వాత ఏరా నన్ను ఎందుకు అనవసరంగా కొట్టావని ఈ పిల్లోడు అడగంగానే మళ్ళీ వచ్చి కొట్టడం జరిగింది. బాగా ఆ కొట్టడంలో కూడా తగలరాని చోట ఎక్కడో తగిలింది, కానీ బయటికి మాత్రం ఎక్కడ కూడా రక్తగాయాలు ఏం కనపడట్లా. రక్తగాయాలు కనపడకుండా కొట్టారంటే ఒకటి వాళ్ళు తెలివన్నా ఉండాలా, లేకపోతే ఏదైనా జరిగి ఉండాలా. విపరీతంగా కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో ఆ కుర్రవాడు అప్పటికప్పటికే లాస్ట్ ప్రాణంలోనే అప్పటికే ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి చూశారంట. చూసిన తర్వాత వెంటనే హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళంగానే చనిపోయినట్టుగా వచ్చింది. ఇది నిజంగా కూడా మాకు ఈ జాకీర్ హుస్సేన్ నగర్ ఏరియాలో ఇటువంటి ఈ జరగడం నిజంగా మాకు చాలా బాధాకరం. ఈ పిల్లకాయలు కూడా చాలా వరకు మారాల. అంటే నేను వినడంలో ఏంటంటే అది పొరపాటు మరి నిజమో తెలియదు, కానీ ఈ కొట్టిన పిల్లల్లో ఆఖరికి ఈ రోజు ఈ వయసులో నుంచే వాళ్ళు కత్తులు పెట్టుకునే తిరిగే స్థాయిలో ఉన్నారంట. ఆ పిల్లలు ఎవరనేది కూడా నాకు కూడా పూర్తిగా తెలియదు. ఈ ఫరీద్ అనే అబ్బాయి మాత్రం వాళ్ళ తల్లికి ఒకే ఒక మగబిడ్డ, తర్వాత ఆడపిల్ల ఒక పాప ఉంది, 7వ క్లాస్ అమ్మాయి.
వాళ్ళ తాత వచ్చి సైకిల్ షాప్ ఉంది ఇక్కడ. వాళ్ళ తాతకి ఇద్దరు, ఆయన పెద్ద ఆయనకు వచ్చి ఇద్దరు బిడ్డలు. ఇద్దరు బిడ్డల్లో పెద్ద పెద్ద అబ్బాయి చనిపోయాడు. తర్వాత రెండో అబ్బాయి అతను వాళ్ళ ఈ ఫరీద్ ఫాదర్ వచ్చి టీవీ మెకానిక్ గా చేస్తాడు. మరీ ఇంత ఘోరంగా కొట్టి చంపేసేదాకా తేవడం మాత్రం ఇది దుర్మార్గమైన చర్య. ఇది ఈ జాకీర్ హుసేన్ నగర్ సంస్కృతిలో ఖచ్చితంగా మార్పు రావాలా. ఈ పేరెంట్స్ కూడా వాళ్ళని వీళ్ళు ఎక్కడికి తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కానీ తెలుసుకోకుండా పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు వదిలేసి వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారులే, లేకపోతే తిరిగి ఏదో వస్తున్నారులే, 1 గంటకు వస్తున్నారులే, 12 గంటలకు వస్తున్నారులే అని చెప్పి వెయిట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రజలు కూడా ఇక్కడ ఉండే జాకీర్ హుసేన్ నగర్ వాసులు కూడా పూర్తిగా మారాలా. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ టైంకి స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా గమనించాలని చెప్పి. ఎందుకంటే అన్యాయంగా కుర్రవాడు మంచి గ్లామర్ బ్రహ్మాండంగా ఉన్నాడు ఆ పిల్లోడు ఫరీద్. ఈరోజు వాడు నిజంగా చనిపోయినట్టుగా లేడు, నిద్రపోయినట్టుగా ఉన్నాడు. వాడిని చూస్తే నిజంగా నాకు కడుపు తరుక్కుపోయింది. వాళ్ళ తల్లిదండ్రులకి ఖచ్చితంగా వాళ్ళు ఏమైతే కోరతారో ఆ న్యాయం చేయాలని చెప్పి అటు పోలీస్ వారిని ఇటు ప్రజలను కూడా నేను అందరినీ కోరడం జరుగుతుంది.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి పరిణయ అండ్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ డిసెంబర్ 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు, కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.